Hi friends, welcome to Prasanna's world. నేను మీ ప్రసన్న. అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా once again happy Independence Day. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే ఈ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు జెండాని ఎగరవేసి సెల్యూట్ చేశారని అయితే కోరుకుంటున్నాను. మనం ఇండియాలో పుట్టడం అనేది చాలా గొప్ప అదృష్టం. నేనైతే భారతదేశంలో పుట్టినందుకు గర్విస్తున్నాను. ఇలా రైతు లేనిదే లోకం లేదు, అన్నదాత సుఖీభవ. అలా అలాంటి వ్యవసాయం చేసే భారతదేశంలో నేను పుట్టినందుకు ఎంతగానో గర్విస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please to subscribe friends. Thank you so much. Thanks for watching.